హలో వ్యూయర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వర్షాలకి చాలా చల్ల చల్లగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. అలాంటి వాతావరణంలో మంచిగా పెసరపప్పుతో వేడి వేడిగా చక్కెర పొంగలి చేసుకుని రేపు సాటర్డే రోజు వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. అయితే చక్కెర పొంగలి చాలా సింపుల్ మెథడ్లో నా స్టైల్లో ఎలా చేశానో మీరు ఒకసారి చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. అలానే నేను లాస్ట్లో ఒక క్వశ్చన్ వేస్తాను, దానికి మీరు కామెంట్లో నాకు ఆన్సర్ చేయండి. మనం ముందుగా ఇలా చక్కెర పొంగలి చేయాలి అని అంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు పెసరపప్పు ఇలా వేసి వేయించుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. పెసరపప్పు కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తే చాలా బాగుంటుంది చక్కెర పొంగల్లో. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం వల్ల పిన్ టు పిన్ మీకు అర్థమైపోతుంది. అలానే ముప్పావు కప్పు రైస్ మనం ముందుగా తీసి వేయించి పెట్టుకున్న పావు కప్పు పెసరపప్పు రెండు ఇలా కుక్కర్లో వేసి మంచిగా వాష్ చేసుకుని అలా అందులోనే రెండు పావు కప్పుల వరకు వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ మొత్తం విజిల్ ఒకసారి విజిల్ మొత్తం పోయే వరకు ఇలా చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా మనం ఇలానే ఉడికించాలండి. తర్వాత విజిల్లో గాలి మొత్తం తీసేసి ఇలా మూత తీసి చూస్తే మనకి పొడి పొడిగా రైస్ పెసరపప్పు అనేది ఉడికిపోయి ఉంటుంది. అందు మళ్ళీ ఒక దాంట్లో ఒక గిన్నెలోకి ఒక హాఫ్ కప్పు బెల్లము, ముప్పావు కప్పు షుగర్ ఇలా వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని పావు కప్పు వాటర్ పోసి పాకం వచ్చే వరకు కూడా మనం ఉడికించాలి. చూసారు కదా, పాకం అనేది ఇలా ఉండాలండి. మరి వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు చక్కెర పొంగలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి జాలిగంట పెట్టి మనం కుక్కర్లో ఉడికించుకున్న రైస్లో ఇలా వడకట్టుకుంటూ పోసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల మనకి ఏమన్నా డస్ట్ ఉంటే సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, మొత్తం ఇలా వడకట్టుకోవాలి.
మరలా మనం దీన్ని స్టవ్ మీద పెట్టి పాకం మొత్తం రైస్కి పట్టేటట్టు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఈలోపు వేరొక ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి తీసుకుని కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలానే ఒక పది పదిహేను కాజు, బాదం, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికి నెయ్యి కాస్త ఎక్కువనే పడుతుందండి, కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి నెయ్యి. మనం ఆల్రెడీ ఇప్పుడు పొంగలికి మొత్తం బెల్లం పాకం మొత్తం పట్టేటట్టు ఉడికించుకున్నాం కదా, అందులో ఒక రెండు మూడు ఇలాచి స్మాష్ చేసి దంచి వేసుకోవాలి. చూసారు కదా, ఇది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నెయ్యితో పాటు మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ దాంట్లో పోసేసుకోవాలి. తర్వాత ఇలా కలుపుకొని లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే నెయ్యి ఎక్కువ తినరు. లాస్ట్కి ఒక కొద్దిగా పచ్చకర్పూరం ఇలా స్మాష్ చేస్తూ వేస్తే గుడిలో ప్రసాదం ఉన్నట్లే ఉంటుందండి. మనం వినాయక చవితికి చేస్తున్నాం కాబట్టి సేమ్ ప్రసాదంలానే ఉండడానికని నేను కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేశాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం మంచిగా కలుపుకొని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నా స్టైల్లో నేను చేసిన క్విక్ ప్రాసెస్ అయి అయిన చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, నోరూరిపోతుంది. మీలో ఎంతమందికి చక్కెర పొంగలి ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం సంజన కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఈరోజు క్వశ్చన్ నేను అడుగుతానన్నాను కదా, యాక్చువల్గా మన పెద్దలు వినాయక చవితి రోజు రాత్రిపూట వెన్నెలని అంటే చందమామని చూడకూడదని అంటారు. ఎందుకు చూడకూడదు అనేది మీకు రీజన్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.